ఆయన మనం నిందించడానికి కావాలి, మన తప్పు అది, అది మన తప్పు. ఆయన ఏమి ఒక పల్లెత్తు మాట్లాడడానికి లేదు. ఎందుకంటే మనం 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 సరదాకి మనం చేసాం, మీరు చేసుకున్న పాప అది, దాన్ని ఎవరు ఆడలేరు. ఇవాళ ఎక్కడ ఉంటారు, రేపు ఇంకో దగ్గర ఉంటారు, ఎల్లుండి ఇంకో దగ్గర ఉంటారు. కానీ ఈ చూడాలి కదా, ప్రభుత్వం చూడాలి కదా, గొప్ప చెప్తారు కదా. కూటమంటారు, ఇది అంటారు, అది అంటారు. మన నాయకులు ఏమయ్యారు ఇవాళ? నేను రాజకీయాల గురించి మాట్లాడట్లే. కడుపు బాధ, కడుపు మంట, రైతుల తాలూకా బాధని రైతుల తాలూకా అర్థం అర్థం చేసుకుని ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ డిమాండ్ చేస్తాను మీ అందరూ. ఇదే రాజకీయాల కోసం కాదు. ఎందుకంటే ఇది చాలా దురదృష్టం, ఇది చాలా గమనీయమైన పరిస్థితి, చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం. ఇటువంటి కార్యక్రమాలు మరి ప్రభుత్వాలు చేయడం అనేది కాదు. ఇప్పటికైనా సరే రేపు ఎలాగా చర్చ ఉంది రేపు, దాంట్లో ఈ విషయాన్ని మేము మాట్లాడతాం. మీ అందరి తరఫున గళమెత్తాం. మీ రైతుల తరఫున మనుగడ కోసం ఆలోచన చేస్తాం. రైతులు మేలు జరగని దేనికి చేస్తాం. ఇంకా ఏదైనా నచ్చిమంచి అయితే ఇక్కడే ఉండి ఇక్కడికే వచ్చి నిరాహార దీక్ష కూడా చేస్తాం. అందులో తేడా లేదు. రైతుల మనుగడే మా ధ్యేయం తప్ప రైతులకు నష్టం వచ్చి, రైతులకు కష్టం వచ్చి, రైతులు ఇబ్బంది పెడితే మాత్రం చూస్తూ మాత్రం ఊరుకోమని చెప్పేసి అని ఇవాళ రైతు పార్టీ మనం చేస్తున్నాం.
ఇక్కడ ఉన్న శాసనసభ్యులు అయితే మనం తెచ్చి, అంటే ప్రభుత్వం తెచ్చారంటే బ్రోకర్ తెచ్చాను, రైతులు ఆదుకుంటాను అన్నారు. అదొక.
సరే.